ఉదంకుడు జనమేజయునితో, ఓ రాజా, తక్షకుడనే సర్పరాజు నేను గురువు కార్యం కోసం ప్రయత్నించడం తెలుసుకుని కపట స్వభావంతో ఇతరుల తన గొప్పతనంపై జ్ఞానం లేనివాడై నాకు హాని కలిగించాడు. అలానే భరతవంశాన్ని అభివృద్ధి పొందించేవాడు అర్జునుడితో సమానమైన మీ తండ్రి పరీక్షితుని మరణానికి కారకుడైనాడు. సహింపశక్యం కాని విషం అనే భయంకరమైన అగ్ని చేత మీ తండ్రి మరణించేట్లు చేశాడు. ఇది తక్షకుడు భృంగి అనే బ్రాహ్మణుడి ప్రేరణ చేత చేసినది. ఇందుకు ప్రతీకారంగా నీవు కూడా కొంతమంది బ్రాహ్మణుల చేత నిర్వహించబడే సర్పయాగం చేత అగ్ని యొక్క సమస్త జ్వాలల సముదాయం చేత తక్షకుడు మొదలైన పాముల సమూహాన్ని భస్మం చేయి.
ఒక కులంలో దుష్టుడైన ఒకరు చేసిన చెడు పని చేత ఆ కులమంతా నిందింపబడటం ఏమంత ఆశ్చర్యమైనది కాదు. అందుచేత ఆ తక్షకుని కారణం చేత పాములన్నీ అగ్నిలో ఆహుతయ్యేట్లుగా బ్రాహ్మణుల అంగీకారంతో సర్పయాగాన్ని చేయి.